హెచ్ కె ప‌ర్మినెంట్ మేక‌ప్ క్లినిక్ మరియు హాస్పిటల్ చర్మ సంబంధిత చికిత్సలలో నాణ్యమైన సేవలు అందిస్తూ విశ్వసనీయ సంస్థగా ఎదిగింది. తెలంగాణలో ప్రారంభమైన ఈ క్లినిక్ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల్లో విస్తరించి, అత్యాధునిక సదుపాయాలు, నిపుణుల సేవలతో పేషెంట్లకు ఉత్తమ సేవలు అందిస్తోంది. ఇటీవల సోషల్ మీడియాలో వచ్చిన అసత్య ఆరోపణలను ఖండిస్తూ, డైరెక్టర్లు కార్తీక్ పూత, హర్షిత అజ్మీరా నాయక్ హైదరాబాద్లో మీడియా సమావేశం ఏర్పాటు చేసి నిజాలు వెల్లడించారు. డెర్మటాలజిస్టులు, డాక్టర్లు, నర్సులు, సాంకేతిక నిపుణులను పరిచయం చేసి వారి సర్టిఫికెట్లను చూపించారు. పర్మినెంట్ మేకప్ టెక్నాలజీకి సంబంధించిన తాజా అభివృద్ధులను వివరించారు. పుకార్లను నమ్మకుండా, ఆసక్తి ఉన్నవారు క్లినిక్ను సందర్శించి పూర్తి వివరాలు తెలుసుకుని చికిత్స పొందాలని సూచించారు. ఇదంతా హెచ్ కె పీఎంసీ నిబద్ధత, పారదర్శకతకు నిదర్శనమని తెలిపారు.
మా మీద ఈ సోషల్ మీడియాలో ఏవైతే ఎలిగేషన్స్ వస్తున్నా కూడా మా దగ్గరికి రిపీటెడ్గా మమ్మల్ని నమ్మి మా దగ్గరికి వస్తున్న క్లయింట్స్కి, రిపీటెడ్గా, కంప్లీట్గా, కంటిన్యూస్గా ట్రీట్మెంట్స్ తీసుకున్న మా క్లయింట్స్కి కూడా చాలా thanks. So last twenty five days నుంచి సోషల్ మీడియాలో మా మీద వచ్చే ఎలిగేషన్స్కి మేము ఈరోజు ఆన్సర్ చేయడం కోసమని ఈ ప్రెస్ మీట్ అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో ముందుగా చూసుకుంటే చాలామంది ఈ విధంగా ఇది చూసారా, నలభై హెచ్కేలో నలభై మంది ఫేక్ డాక్టర్స్ ఉన్నారు అని చెప్పేసి ఇలానే ఇదే దీంతో పాటు ఇలానే చాలా ఆ, వందలాది వీడియోస్ చేయడం అనేది జరుగుతుంది. సో ఒకటి క్లారిటీ ఏంటి అని అంటే, మాకున్నది నాలుగు బ్రాంచులు, నాలుగు బ్రాంచుల్లో నలభై మంది డాక్టర్స్ మాకు అవసరం లేదు. ఒక లైసెన్స్తో ఐదు క్లినిక్స్ రన్ చేస్తున్నారు. అలాగే మూడింతలు శాలరీ ఎక్కువ పే చేసి ఒక డాక్టర్ సర్టిఫికెట్ని కొనుక్కునే రేంజ్కి వీళ్ళు ఎదిగిపోయారు అనే ఎలిగేషన్స్ ఈ సోషల్ మీడియాలో చాలా ఆ, తిరగడం అనేది జరుగుతుంది, వైరల్ అవ్వడం అనేది జరుగుతుంది. సో దానికి ఒకటే మేము చెప్పాలనుకుంటున్నాము, మాకు త్రీ స్టేట్స్లో ఫైవ్ బ్రాంచెస్ ఉన్నాయి. ఫైవ్ బ్రాంచెస్కి కాను seventeen members full time doctors as a team మా దగ్గర ఉన్నారు. సెవెంటీన్ మెంబర్స్ డాక్టర్స్లో seven members qualified dermatologist, qualified experience dermatologist మా దగ్గర ప్రతిరోజు ఉన్నారు మా క్లినిక్స్లోనే. సో ఒక్క క్లినిక్ లైసెన్స్ తోటి, హైదరాబాద్ క్లినిక్ రిజిస్ట్రేషన్ తోటి పక్క స్టేట్లోకి వెళ్ళి మేము క్లినిక్ ఓపెన్ చేసుకోవడానికి అలాంటి స్కోప్ కూడా ఉండదు. యూజువల్లీ ఏ ఏ స్టేట్కి సంబంధించిన లైసెన్స్ ఆ స్టేట్లోనే యూజ్ చేసుకోవడం అనేది జరుగుతుంది. సో ఇంతమంది డాక్టర్స్, క్వాలిఫైడ్ డాక్టర్స్ టీమ్ తోటి ఇలా చేయడం అనేది పాసిబుల్ కాదు. మా దగ్గర ఉన్నారు, మీ ముందు కూడా డాక్టర్స్ అనేది కూర్చొని ఉన్నారు, వాళ్ళ ద్వారా కూడా మీకు ఒక క్లారిటీ అనేది తప్పకుండా ఇవ్వడం అనేది జరుగుతుంది.
సో మా దగ్గర వచ్చే ప్రతి ఒక్క క్లయింట్ కన్ఫ్యూజ్ కాకూడదు, ఇది నిజంగానే ఒక ఫేక్ క్లినిక్ అనేది వాళ్ళకి అలా పడిపోకూడదు అనే ఒక క్లారిటీతో ఇద్దామని చెప్పేసి ఈ ప్రెస్ మీట్ అనేది మేము చేయడం జరుగుతుంది. అదేవిధంగా మా డాక్టర్స్ని థ్రెటన్ చేస్తూ, భయపడి భ- భయపెడుతూ వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా కానీ, వాళ్ళ హెచ్ఓడీస్ ద్వారా కానీ, కాల్స్ ద్వారా, మెసేజెస్ ద్వారా చాలా హెరాస్ చేయడం అనేది జరుగుతుంది ఈ ప్రక్రియలో. అదేవిధంగా ఒక ఛానల్ వాళ్ళు హర్షిత నెంబర్ అనేది టెలికాస్ట్ చేయడం వల్ల తనకి రాంగ్ కాల్స్, అబ్యూజివ్ కాల్స్ రావడం కానివ్వండి, ఇదంతా కూడా జరుగుతుంది. ప్లీజ్ ఈ ప్రెస్ మీట్ తర్వాత అందరికీ ఒకటే ఆ, మేము కోరుకుంటున్నాము. ఇందులో మేము ప్రతి ఒక్క లైసెన్సెస్ మేము మీకు చూపిస్తాము. ఇప్పుడు మీరు చూపించ చూస్తున్నారు అని అంటే హైదరాబాద్, విజయవాడ లైసెన్సెస్ మేము ఫోటో ఏదైతే దిగామో అవన్నీ కూడా మా లైసెన్సెసే. అండ్ ప్రతి ఒక్క క్లినిక్కి కూడా జిఎస్టీ ప్రాపర్గా మేము పే చేస్తూ, ఇన్కమ్ ట్యాక్స్ కూడా ప్రాపర్గా మేము పే చేస్తూ, ఎథికల్గా మేము వర్క్ చేసుకోవడం అనేది జరుగుతుంది. సో ఇవన్నీ కూడా clinic licenses and G S T licenses మీ ముందు మేము పెడుతున్నాము. అలాగే మేము యూస్ చేసే ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా ఎవ్రీ బ్యాచ్కి ఒక గవర్నమెంట్ ఆథరైజ్డ్ ల్యాబ్ నుంచి ఒక ల్యాబ్ రిపోర్ట్ అనేది తప్పకుండా మేము తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా ఒక ల్యాబ్ రిపోర్ట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అలాగే మాకు ఫార్మా లైసెన్సెస్ కానివ్వండి, డ్రగ్ లైసెన్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా మేము మెయింటైన్ చేస్తూ మా క్లినిక్స్ని ఎథికల్గా మేము రన్ చేసుకుంటున్నాము అని చెప్పేసి ప్రూఫ్స్ ద్వారా మేము ఈరోజు మీ ముందుకు రావడం అనేది జరుగుతుంది.
సారీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ అండ్ ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ ఆ, నమస్తే. నా పేరు హర్షిత. I'm the founder and one of the directors of the company. So for the clarification, నాకు వచ్చింది ఆనరరీ డాక్టరేట్. నేను ఏ రోజు కూడా ఈ డాక్టరేట్ని యూస్ చేసుకొని ఎవరిని ట్రీట్ చేసిందే లేదు. హెచ్కేలో ఇప్పటిదాకా మా డాక్టర్స్ థౌజండ్స్ ఆఫ్ పేషెంట్స్ని ట్రీట్ చేసి ఉంటారు. ఈ ఒక్- అంతమందిలో ఒక్కరికి కూడా నేను ఏ రోజు కూడా ఒక సర్జరీ కానీ, ఒక హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్, ఒక బొటాక్స్, ఫిల్లర్స్, ఎటువంటి డర్మటాలజీ ప్రొసీజర్ తీసుకున్నా నేను చేసిందే లేదు. త్రీ ఇయర్స్ బ్యాక్ నేను పర్మనెంట్ మేకప్ చేసేదాన్ని. ఇప్పుడు అది కూడా చేయట్లేదు. త్రీ ఇయర్స్ బ్యాకే ఆపేశాను due to my own personal reasons. I am a permanent makeup master, I'm an esthetician and I'm an women entrepreneur. So వీళ్ళు మా హెచ్కేలో ఉన్న డాక్టర్స్ అందరూ ఫేక్, ఇక్కడ అంతా మొత్తం ఫేక్ అవుతుంది, ఇలా పెట్టేసి హెచ్కేలో ఫార్టీ మెంబర్స్ ఫేక్ డాక్టర్స్ ఉన్నారు అని చెప్పి కొన్ని వంద.